When I read through the Bible,
నేను బైబిల్ చదివినప్పుడు
to me, this is the clearest verse that describes what true worship is.
నిజమైనటువంటి ఆరాధన అంటే ఏమిటో ఇది చాలా స్పష్టమైన మాటగా నాకు కనపడింది.
There are more than 31,000 verses in the Bible.
బైబిల్లో 31,000 కంటే అధికమైన మాటలు ఉన్నాయి.
I've read all of them.
వాటన్నిటిని నేను చదివాను.
But I find this is the clearest verse of worship.
అయితే ఆరాధన గురించి చాలా స్పష్టమైన మాటగా చదివాను. దీన్ని ఏమని చెప్తుంది?
What does it say? Psalm 73:25.
73వ కీర్తన 25వ వచనం,
Whom have I in heaven but thee?
ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు?
And there's nothing I desire on earth beside thee.
నీవు నాకుండగా లోకంలోనిది ఏది నాకు అక్కర్లేదు.
This is worship.
ఇదే ఆరాధన అంటే.
On earth,
భూమి మీద
I want you, Lord.
ప్రభు నీవే నాకు కావాలి.
If you give me children, I take them. If you take them away also, it's all right.
పిల్లలు నాకు ఇచ్చినా నేను తీసుకుంటాను, తీసుకెళ్ళిపోయినా సరే.
If you allow me to get married, praise the Lord.
నువ్వు నాకు పెళ్లి జరిగించినా నేను ప్రైజ్ the lord అంటాను.
And if nobody comes to marry me, praise the Lord.
నన్ను పెళ్లి చేసుకునే వాళ్ళు ఎవరు లేకపోయినా కానీ ప్రైజ్ the lord అంటారు.
There are very few people who can say that.
కొద్దిమంది మాత్రమే ఇలా చెప్పగలరు.
I desire nothing on earth but you.
ప్రభా, ఈ భూమి మీద నీవు తప్ప నాకు ఇంకెవరు అక్కర్లేదు.
If you give me a job, praise the Lord.
నువ్వు నాకు ఉద్యోగం ఇచ్చినా ప్రైజ్ the lord అంటాను.
If you don't give me, I will live somewhere and live simply. That's enough.
నువ్వు నాకు ఉద్యోగం ఇవ్వకపోయినా ఎక్కడో ఏదో సామాన్యంగా బ్రతుకుతూ ఉంటాను, చాలు నాకు అది.
I remember when I left the Navy in 1966,
నాకు జ్ఞాపకం ఉంది, 1966 సంవత్సరంలో నౌకాదళాన్ని నేవే నేను వదిలిపెట్టేసినప్పుడు, అప్పుడు నాకు పెళ్లి కాలేదు.
I was not married. And I had given up all my money for God's work.
నా దగ్గర ఉన్న డబ్బంతా దేవుని సేవకి ఇచ్చేసాను.
I had nothing in my bank account.
ఇంకా నా బ్యాంకులో డబ్బే లేదు.
I said, Lord, I'm coming to serve you with empty hands.
ఓ ప్రభువా, ఇప్పుడు ఖాళీ చేతులతో నీ సేవ చేయడానికి వస్తున్నాను.
And my calling is primarily to serve in the villages among the poor, not among the rich people in the cities.
నాకున్నటువంటి పిలుపు ఏమిటంటే పట్టణాల్లో ఉన్నటువంటి ధనికుల దగ్గర సేవ చేయటం కాదు, గ్రామాల్లో ఉన్నటువంటి నిరుపేదలైనటువంటి ప్రజల మధ్యలో సేవ చేయాలని ప్రభు నన్ను పిలిచాడు.
And of course, God has taken me to some cities, but still most of our work is in the villages.
అయితే దేవుడు నన్ను కొన్ని పట్టణాలు తీసుకెళ్ళాడు, కానీ నా సేవలో అధిక భాగము ఈ పేద ప్రజల మధ్యలో గ్రామాల్లో చేసిన సేవ.
And I said to the Lord then, that is 47 years ago,
అప్పుడు నేను ప్రభుతో అన్నాను, అంటే 47 సంవత్సరాల కిందట,
I said, Lord, if I don't have a place to live,
ఓ ప్రభా, నేను నివసించడానికి నాకు ఏ స్థలం లేకపోయినా,
this is the truth, this is what I told the Lord.
ఇప్పుడు నేను ప్రభుతో ఇలా చెప్పాను, సత్యం ఇది,
If I don't have a place to live,
నేను నివసించడానికి స్థలం లేకపోతే
I will sleep in the railway station.
నేను రైల్వే స్టేషన్లో ఉంటాను,
But I will serve you.
అక్కడే ఉండి నిద్రపోతాను, కానీ నేను సేవిస్తాను.
I will never tell my needs to any human being.
నా అవసరతల గురించి ఏ మనిషికి ఎప్పుడు నేను చెప్పను.
I want you.
నీవే నాకు కావాలి, నేను నీ సేవించాలని కోరుతున్నాను.
I want to serve you. I don't want any earthly comfort.
నాకు ఈ భూ సంబంధమైన సుఖ సౌఖ్యాలు ఏమీ అక్కర్లేదు.
If you give me food, I eat it.
నువ్వు నాకు ఆహారం పెడితే తింటాను,
And if I don't get proper food, That's also okay.
నాకు ఆహారం లేకపోయినా ఓకే, పర్వాలేదు, దాని గురించి
And I don't want any comfort. Of course, God has given me many comforts.
నాకే సుఖ సౌఖ్యాలు అక్కర్లేదు.
That is another thing.
అయితే దేవుడు అనేకమైనటువంటి సౌఖ్యాలు ఇచ్చాడు, అది వేరే సంగతి.
But I never wanted them.
అయితే అవి కావాలని ఎప్పుడు అనుకోలేదు.
And today, if He takes it all away, that's also all right with me.
ఇప్పుడు కూడా ప్రభు అవన్నీ తీసివేసినా కానీ నాకు దాని గురించి మనసు లేదు.
Because I am a worshiper.
ఎందుకంటే నేను ఆరాధించేవాడిని,
I'm not a preacher, I'm a worshiper.
నేను ప్రసంగికుడిని, బోధకుడిని కాదు, నేను ఆరాధించేవాడిని.
And from my worship, I preach.
నా ఆరాధన నుంచే నేను బోధిస్తాను.
And what I say to the Lord, I say that almost every day.
నేను ప్రభుతో అప్పుడు ఏం చెప్పానో ఇంచుమించు ప్రతిరోజు అదే చెప్తున్నాను.
Lord, I desire nothing on earth but you.
ప్రభా, ఈ భూమి మీద నీవు తప్పితే నాకు ఇంకేం అక్కర్లేదు.
And I get to heaven,
నేను పరలోకానికి వెళ్ళినప్పుడు
I'm not going to look at the streets and the gates. I'm going to look at you.
అక్కడ ఉన్నటువంటి బంగారు వీధులు, ముత్యాల గుమ్మాలు ఇవే చూడను, నిన్నే చూస్తాను, నువ్వే కావాలి నాకు.
That is worship.
అది ఆరాధన.
The Bible says Jesus is our bridegroom.
Bible చెప్తుంది యేసుక్రీస్తు ప్రభువారే మన పెండ్లి కుమారుడు.
And if a bride and a bridegroom really love each other on the wedding day,
మరి పెండ్లి కుమార్తె, పెండ్లి కుమారుడు పెండ్లి రోజున నిజంగా ఒకరినొకరు ప్రేమించుకుంటుంటే
what is the bride going to look at at the wedding day?
మరి పెళ్లి రోజు ఆ పెండ్లి కుమార్తె ఏం కావాలని చూస్తుంది?
Oh, what a nice dress I've got.
అబ్బా, ఎంత మంచి బట్టలు వేసుకున్నానో చూసుకుంటుందా?
No. Or what nice flowers in this room.
అబ్బా, ఈ గదిలో ఎన్ని చక్కటి పువ్వులు అన్ని పెట్టారా అవి చూస్తుందా?
She's going to look at her bridegroom's face and say, wow, what a beautiful bridegroom I have got.
ఆమె చూసేదంతా ఏమిటంటే ఆ పెండ్లి కుమారుని ముఖం చూసి ఎంత గొప్ప పెండ్లి కుమారుని నేను పొందానని అనుకుంటుంది అంతే.
That is a couple that really love each other.
అదే అట్లాంటి జంటే ఒకరినొకరు నిజంగా ప్రేమించుకుంటారు.
And that is how we are to be to Jesus.
ఆ రీతిగా యేసుక్రీస్తు ప్రభువాన్ని మనం కలుసుకోవాలి, ఆయన ఆ రీతిగా అభినందించాలి.
I desire nobody in heaven but you.
ప్రభు, ఆకాశమందు నీవు తప్ప నాకు ఇంకెవరు లేరు.
I can wait 50 years to meet Peter and Paul and Noah and all that. They can wait.
ఒకవేళ పేతురు కానీ, పౌలు కానీ, నోవా కానీ వీళ్ళందరినీ కలుసుకోవడానికి 50 సంవత్సరాలు పెట్టినా పర్వాలేదు.
But I want to see Jesus first.
అయితే మొట్టమొదటి యేసు ప్రభువాన్ని నేను చూడాలి.
Is that how you love Jesus?
యేసు ప్రభువాన్ని ఆ విధంగా ప్రేమిస్తున్నారా మీరు?
And on earth, can you say, Lord, if I have you, that is enough?
భూమి మీద ఉన్నప్పుడు ప్రభువా నువ్వు ఉంటే నాకు చాలు అని చెప్తున్నావు.
Why is it we complain so much?
మన అలా అయితే ఎందుకు మనం అంతగా అది లేదు ఇది లేదని ఫిర్యాదులు చేసుకుంటున్నాం?
Now when we are going to pray,
ఇప్పుడు మనం ప్రార్థన చేయబోతున్నాం.
are any of you going to make some complaints in your prayer?
అయితే ఇప్పుడు మీరు చేసే ఆరాధనలో, ప్రార్థనలో ప్రభు మీద ఏమైనా ఫిర్యాదులు చేస్తారా?
Oh Lord, I have so many complaints.
ఓ ప్రభు, నాకు చాలా చాలా ఫిర్యాదులు ఉన్నాయి.
This church is like this. This church is like this problem, and the elders are like that, and that sister is not good, and this brother is not nice.
ఈ సంఘం ఎలా ఉంది, ఈ పెద్దలు ఎలా ఉన్నారు, ఆ సహోదరి బాగలేదు, ఈ సహోదరుడు మంచిగా లేడు.
Is that what you're going to pray now?
ఇదా ప్రభు దగ్గర చెప్పేది?
I hope not.
ఇలా కాదని అనుకుంటున్నాను.
We should never have such words in our mouth.
అట్లాంటి మాటలు ఎప్పుడు మన నోట్లోంచి రాకూడదు.
No complaints.
ఏ విధమైన ఫిర్యాదులు ఎవరి మీద లేవు.
Not only when you come to the Lord's table, any time in our life.
ప్రభు దినాన్ని ప్రభు బల్ల దగ్గరికి వచ్చినప్పుడు మాత్రమే కాదు, మన జీవితంలో ఎప్పుడు కూడా ఇలాంటి మాటలు మాట్లాడకూడదు.
Because what do I have to complain about?
దేని గురించి నేను ఫిర్యాదులు చేయాలి?
I've got Jesus, and He is everything to me.
నాకు యేసు ప్రభు ఉన్నాడు, ఆయనే నాకు సర్వమై ఉన్నాడు.
So what if there are some problems in some church?
కానీ ఏదో కొన్ని సంఘాల్లో సమస్యలు ఉంటే నాకేంటి గొడవ, ఏదో కొంతమంది పెద్దలు సరిగా లేకపోతే నాకెందుకు గొడవ,
So what if some elders are bad? So what if some brothers and sisters are bad?
కొంతమంది సహోదరులు కానీ సహోదరులు కానీ బాగా లేకపోతే వాళ్ళ సంగతి నాకెందుకు,
I hope they will change, but I can't, I'm not worried about that.
తర్వాత వాళ్ళు మార్పు పొందొచ్చు, వాళ్ళ గురించి నాకేం చింతలేదు.
I have Jesus and He is good.
నాకు యేసు ప్రభు ఉన్నాడు, ఆయన మంచివాడు, దేవుడే నా తండ్రి, ఇంక నాకు కావాల్సింది ఇంకేంటి?
God is my Father. So what more do I want? Only such a person can really worship this morning.
అటువంటి వ్యక్తి మాత్రమే నిజంగా ఈ ఉదయకాల సమయంలో ప్రభుని ఆరాధించగలరు.
And he will not be a worshipper for half an hour, he'll be a worshipper throughout his life.
గనక ఏదో అరగంట సేపు ఇక్కడ ఆరాధించే వ్యక్తిగా కాదు, తన జీవితం అంతా ఆరాధిస్తూనే ఉంటారు.
See, for me, little times of worship like this is just a part of what is my whole life.
కనుక ఇప్పుడు ఇట్లాంటి ఆరాధన అనేది నాకు ఎలా ఉంటుందంటే మొత్తం నా జీవితం అంతట్లో కూడా ఇది ఒక చిన్న భాగంలా ఉంటుంది.
Because even though I'm not saying it always with my lips,
నేను నా పెదవులతో నేను చెప్పకపోతున్నా కానీ
the Lord knows in my heart,
నా హృదయంలో ప్రభు ఎరుగును.
24 hours a day, I desire nothing but Him.
రోజుకి 24 గంటలు ఆయన తప్ప నాకు ఇంకెవరో కావాలని కోరుకోవట్లేదు.
And 7 days a week, every week, I desire nothing but Him.
మరియు వారం రోజుల్లో, వారానికి 7 రోజుల్లో కూడా ప్రతిరోజు ఆయన తప్ప నాకు ఎవరు అక్కర్లేదు.
And anything else I get is extra.
ఇతరమయ్యే ఏమున్నా కానీ అవి తర్వాత వచ్చినటువంటి.
That if you can take it away also one day, it's quite all right.
ఒకరోజు ప్రభా తీసేసినా దాని గురించి నాకు బాధ లేదు.
That is why God has made my life very happy.
అందుకొరకే దేవుడు నా జీవితాన్ని చాలా సంతోషంగా చేశాడు.
Every day, I never get discouraged.
ప్రతిరోజు నాకు ఎప్పుడు నిరుత్సాహం ఉండదు.
How can you get discouraged when you have Jesus?
యేసు ప్రభువారు మీకుంటే ఇంకా నిరుత్సాహం ఎందుకు మీకు?
So I want to tell you, my brothers and sisters,
ప్రియమైన సహోదరులారా సహోదరులారా, మీకు చెప్పాలనుకుంటున్నాను,
your whole life will change if you really learn how to worship
ఎలాగ ఆరాధించాలో మీరు నిజంగా నేర్చుకుంటే మొత్తం మీ జీవితం అంతా మారిపోతుంది.
like Job did.
యోబు జరిగినట్టు.
But in the book of Job, we read that after a few days, he could not say those words.
అయితే యోబు గ్రంథంలో చూస్తాం, కొన్ని దినాలు అయిన తర్వాత ఆ మాటలు చెప్పలేకపోయాడు.
After a few days, he began to complain.
మరి కొన్ని దినాలు అయిన తర్వాత మళ్ళా దేవుని మీద ఫిర్యాదు చేయడం మొదలెట్టాడు.
Oh, why have you taken away my children?
నా పిల్లలు ఎందుకు తీసిపోయాడు, నాకు ఈ రోగం ఎందుకు వచ్చింది, నేను నీకు ఎంత నమ్మకంగా ఉన్నాను
Why are you giving me this sickness? I've been so faithful to you. So even though he started well,
అంటే ఈయన బాగా ప్రారంభించినప్పటికీ
he could not endure till the end.
చివరి వరకు దాన్ని ఆ రీతిగా గమనం కలిగి ఉండలేకపోయినాడు.
Sometimes he would say, yes, I love the Lord.
కొన్నిసార్లు మనం అంటాం, అవును ప్రభుని ప్రేమిస్తున్నాను.
But then most of the time he would complain. I'm saying, I'm such a good man, why you trouble me?
చాలాసార్లు మళ్ళా అంటాం, దేవుడా నేను ఎంత మంచోడిని, నాకే కష్టాలు ఎందుకు తెచ్చిపెట్టా ఉంటాం.
Now don't criticize Job.
కనుక యోబుని మీరు ఎట్లా విమర్శించకండి.
He did not have the Holy Spirit like we have.
మనం ఈ దినాన కలిగి ఉన్నటువంటి పరిశుద్ధాత్మ దేవుని ఆ దినాలు ఆయన కలిగి లేడు.
That's why he went up and down and up and down in his experience.
అందుకే తన జీవితంలో పైకి కిందకి పైకి కిందకి వెళ్తూ వచ్చాడు.
Even the great prophet Elijah was like that.
ఏలియా వంటి గొప్ప ప్రవక్త కూడా అట్లానే.
One day he was worshipping God and brought fire from heaven.
ఒక దినాన్ని ఆయన ప్రభువుని ఆరాధన చేసి ఆకాశం నుంచి అగ్ని కురిపించాడు.
Next day he ran away because one queen said, I'll kill you.
తర్వాత రోజు ఏం చేశాడు? ఒక రాణి నిన్ను చంపేస్తాననగానే అక్కడి నుంచి పారిపోయాడు.
Next day he ran away.
తర్వాత రోజే పారిపోయాడు.
And he sat under in some hill and said, Oh God, take away my life, I've had enough.
అక్కడ కోట దగ్గర ఒక చోట కూర్చుని ప్రభు నా జీవితాన్ని తీసేసుకో అంటున్నాడు.
Don't criticize him.
అతను కూడా మీరు విమర్శించకండి,
He did not have the Holy Spirit in him.
ఎందుకంటే ఆయనలో అప్పుడు పరిశుద్ధాత్మ లేడు.
But you never find Paul saying that.
అయితే పౌలు అట్లా చెప్పినట్లేదు.
Paul said it doesn't make a difference whether persecution or distress or any affliction, we are more than conquerors in Christ.
పౌలు అంటున్నాడు, శ్రమ వచ్చినా, బాధ వచ్చినా, ఖడ్గం వచ్చినా, మరణం వచ్చినా మనం వీటన్నిటిలో జయం పొందామంటున్నాడు.
Was Paul greater than Job and Elijah?
యోబు కంటే, ఏలియా కంటే పౌలు గొప్పవాడా?
If Job and Elijah had the Holy Spirit in them like Paul, they would have also said like Paul.
ఒకవేళ పౌలుకున్నటువంటి రీతిగా యోబుకి ఏలియాకు వాళ్ళకు కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఉంటే ఆ మాటలు చెప్పగలిగి ఉండేవారు.
If David had the Holy Spirit in him like you and me, he would not commit adultery with Bathsheba.
నీవు నేను పరిశుద్ధాత్మ దేవుడిని కలిగి ఉన్నట్టుగా దావీదు పరిశుద్ధాత్మను కలిగి ఉంటే బత్షెబతో పాపం చేసి ఉండేవాడు కాదు.
If David was filled with the Holy Spirit,
దేవుడు దావీదు పరిశుద్ధాత్మతో నిండి ఉంటే
as soon as he accidentally saw Bathsheba, he would turn away and come back into the house.
తెలియని రీతిగా బత్షెబను చూసినప్పుడు అక్కడి నుంచి వెళ్ళిపోయి ఉండేవాడు.
So don't compare yourself with any Old Testament person.
పాత నిబంధనలో ఉన్నటువంటి వ్యక్తులతో ఎప్పుడు మిమ్మల్ని మీరు పోల్చుకోవద్దు.
Job could worship and then he would start complaining.
యోబు ఆరాధన చేశాడు, తర్వాత మళ్ళా ఫిర్యాదు చేశాడు.
But now, when the Holy Spirit has filled our life, we can worship like Job all the time.
ఇప్పుడు పరిశుద్ధాత్మ మన జీవితాలు నింపినప్పుడు యోబు వలె ఎల్లప్పుడూ ఆరాధన చేస్తూ ఉండదు అన్ని సమయాల్లో.
All the time. See, that is how it is in heaven.
అదే పరలోకంలో ఉంటుంది.
See, if you want to know God's ways and God's thoughts,
దేవుని యొక్క మార్గాలు, దేవుని తలంపులు మీరు తెలుసుకోవాలి, ఎరిగి ఉండాలి.
we got to see what heaven is like.
పరలోకం ఎలా ఉందో మీరు చూడాలి.
See Revelation 5.
ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం.
In heaven, they sing this song.
పరలోకంలో వాళ్ళు పాట పాడుతున్నారు.
Revelation 5:9.
ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 8వ వచనం.
Thou art worthy to take the book and to open the seals, for you purchased us for God with your blood from every tribe and tongue and nation. 5:9.
ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 9వ వచనంలో, ఆ పెద్దలు ఈ గ్రంథమును తీసుకుని దాని ముద్రలను విప్పుటకు యోగ్యుడవు, నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములో ఆయా భాషలు మాట్లాడేవారిలో ప్రతి ప్రజలో ప్రతి జనములో దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి రాజ్యముగా యాజకులు చేసేది కనుక భూలోకమందు క్రొత్త పాట పాడుదురు.
And verse 11, thousands and thousands were saying in verse 12, worthy is the Lamb that was slain to receive power and riches and glory.
అక్కడ 11వ వచనంలో 12వ వచనంలో వధింపబడిన గొర్రెపిల్ల శక్తి, ఐశ్వర్యం, జ్ఞానం, బలములను వేల కొలది ప్రజలు నిరంతరమైన స్తోత్రం చేస్తున్నారు.
And listen to this, verse 13. Every created thing in heaven, on the earth, under the earth, we're all saying to him who sits on the throne and the Lamb, be all honor and glory forever.
13వ వచనంలో పరలోకమందును భూలోకమందును భూమి క్రిందను సముద్రంలో ఉన్న ప్రతి సృష్టము వాటిలో ఉన్న సర్వము సింహాసనాసీనుడైన వానికి గొర్రెపిల్లకు స్తోత్రము ఘనత మహిమ ప్రభావములు యుగ యుగములు చెప్తున్నారు.
And every picture in Revelation of heaven is like that.
మరి ఈ ప్రకటన గ్రంథంలో పరలోకాన్ని గురించినటువంటి పాఠం ప్రతిదీ ఇలాగే ఉంది.
They're always praising Jesus.
వారు ఎల్లప్పుడూ యేసును స్తుతిస్తున్నారు.
They're not worried about Peter and Paul and Abraham and Moses and all.
వాళ్ళు పేతురు గురించి, పౌలు గురించి, అబ్రహాం గురించి, మోషే గురించి, వాళ్ళ గురించి ఏం చింతలేదు.
Their whole focus is on Jesus alone.
వాళ్ళ యొక్క గమనము అంతా కూడా యేసుక్రీస్తు ప్రభు వారి మీదే ఉంది.
And we can become like that, start becoming like that now.
ఇప్పుడే మనం ఆ రీతిగా ఆరంభం కావచ్చు, అటువంటి మనస్సు గమనం కలిగి.
This to get ready for that land to which we are going.
మనం ఎక్కడికైతే వెళుతున్నామో ఆ దేశం కొరకు మనం సిద్ధపడుతూ ఉండొచ్చు.
You know, supposing some people migrate from India to another country.
చూడండి, కొంతమంది కొన్నిసార్లు ఈ ఇండియా దేశాన్ని నుంచి వేరే ఇతర దేశానికి వలస వెళ్ళిపోతారు.
Say, for example, some people go to America.
చూడండి, ఉదాహరణ కొంతమంది ఇండియా నుంచి అమెరికా వెళ్ళిపోతారు.
So, supposing some Indian person who does not know English is going to America.
ఒకవేళ ఇంగ్లీష్ భాష రానటువంటి ఇండియాలో ఉన్నటువంటి వ్యక్తి అమెరికా వెళ్తున్నాడు అనుకోండి.
In America, they don't speak Telugu.
అమెరికాలో ఉన్నవాళ్ళు ఆ దేశస్తులు తెలుగు మాట్లాడరు, వాళ్ళు ఇంగ్లీష్ మాట్లాడతారు.
They speak English. So what will he do?
కానీ ఇక్కడ ఉన్నవాడు ఏం చేస్తాడు?
Before he goes, he will go for 6 months or 1 year for a course to learn English.
అక్కడికి వెళ్లే ముందు English భాష నేర్చుకోవడానికి ఒక 6 నెలల్లో ఒక సంవత్సరమో ఇక్కడ తరబేతి తీసుకుంటాడు.
Because that is the language of America.
ఎందుకంటే అమెరికాలో ఉన్న భాష అది.
In the same way, heaven is another country.
అదే రీతిగా పరలోకం అనేది ఒక దేశం. అది
Are you migrating to go there?
మీరు అక్కడికి వలస వెళ్ళిపోవడానికి సిద్ధపడుతున్నారా?
Heaven is much better than America, I'll tell you that.
ఈ పరలోకం అనేది అమెరికా కంటే శ్రేష్టమైన దేశం మీకు చెప్తున్నాను.
I'm planning to go there.
నేను అక్కడికి వెళ్ళాలని ఏర్పాట్లు చేసుకుంటున్నాను.
I've already got my visa to go there.
ఇప్పటికే అక్కడ వెళ్ళడానికి వీసా వచ్చేసింది నాకు.
I hope you got your visa too.
మీకు కూడా వీసా వచ్చింది అనుకుంటున్నాను.
But because I'm going to heaven, I want to learn the language of heaven. Now I've learned only the language of earth.
కనుక ఇప్పుడు నేను పరలోకానికి వెళ్తున్నాను కనుక పరలోకపు భాష నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాను ఈ భూమి మీద ఉన్నప్పుడే.
And the language of heaven is Jesus is worthy.
పరలోకపు భాష ఏమిటంటే యేసుక్రీస్తు ప్రభువారు యోగ్యుడు.
It's always talking about Jesus.
ఎల్లప్పుడూ యేసు ప్రభువు గురించే మాట్లాడుతున్నాను.
I want to learn that language because I'm going there.
నేను ఆ భాష నేర్చుకోవాలనుకుంటున్నాను, ఎందుకంటే అక్కడ వెళ్తున్నాను కనుక.
And Jesus is coming for us very soon.
మన నిమిత్తమై యేసు ప్రభువారు త్వరలో వస్తున్నారు.
And before he comes, I want to learn that language.
ఆయన వచ్చే ముందు నేను ఆ భాష నేర్చుకోవాలనుకుంటున్నాను.
I hope you want to learn the language also.
మీరు కూడా ఆ భాష నేర్చుకోవాలని కోరుతున్నాను.
What is that language?
ఏమిటా భాష?
Lord Jesus, I desire nothing but you,
ప్రభు అయిన Yesu, నీవు తప్ప నాకు ఇంకా ఏం అక్కర్లేదు, ఈ భూమి మీద కానీ పరలోకంలో కానీ.
on earth or in heaven.
My love is for you,
నా ప్రేమంతా నీ నిమిత్తమే.
not my property and my job and my family.
నా ఆస్తిపాస్తులు కాదు, నా ఉద్యోగం కాదు, నా కుటుంబం కాదు, ఇవేం కాదు.
That is only for a short time on this earth.
అది ఏదో భూమి మీద కొన్ని రోజులు ఉంటుంది అంతే.
Family, job, house, all these things.
ఈ కుటుంబము, మన ఉద్యోగము, మన ఆస్తిపాస్తులు ఇవన్నీ కొంతకాలమే.
But for millions and millions of years, I'm going to be with you.
అయితే కోట్లాది సంవత్సరాలు నీతోనే నేను జీవిస్తాను.
So Lord Jesus, you're the desire of my heart.
ప్రభు అయిన యేసు, నా హృదయంలో ఉన్న నా కోరిక అంతా నీకోసమే.
I'm very thankful that you've given me these other things on this earth.
ఈ భూమి మీద ఉన్నప్పుడు ఇంకా కొన్ని సంగతులు నాకు ఇచ్చావు, నీకు వందనాలు చెల్లిస్తున్నాను.
But my heart will not be taken up with these things.
అయితే వీటిలో నా హృదయము వీటిలో నిమగ్నమై లేదు.
I love you more than anything else.
వీటన్నిటికంటే నిన్నే నేను అధికంగా ప్రేమిస్తున్నాను.
And none of these things will become first in my heart.
వీటిలో ఉన్నది ఏది కూడా నా హృదయంలో ప్రథమ స్థానాన్ని పొందలేవు.
The Bible says we have to love Jesus with all our heart.
Bible చెప్తుంది మన పూర్ణ హృదయంతో ప్రభువుని ప్రేమించాలి.
That is the first commandment.
అది మొదటి ఆజ్ఞ.
Somebody asked Jesus, what is the greatest commandment?
ఎవరు అడిగారు ఆజ్ఞల్లో అన్నిటికంటే గొప్ప ఆజ్ఞ పెద్దది ఏమిటని?
Jesus said, you got to love God with all your heart.
నీ పూర్ణ హృదయంతో ప్రభువుని ప్రేమించడమే.
So if I love God with all my heart,
నా హృదయం అంతటితో ప్రభువుని ప్రేమిస్తే
where is a place in my heart for my wife and children and property?
ఇంకా మిగతా వాళ్ళకి, నా ఆస్తిపాస్తులకి, నా భార్యకి, నా పిల్లలకి ఇంకా స్థలం ఎక్కడ ఉంది?
It's all Jesus.
ఇదంతా యేసు ప్రభు ఉన్నారు ఎక్కడ చూసినా.
And I love my wife through Jesus.
యేసు ప్రభు ద్వారా నా భార్యను ప్రేమిస్తున్నాను.
I love my children through Jesus.
యేసు ప్రభు ద్వారా నా పిల్లల్ని ప్రేమిస్తున్నాను.
And property and all, I use it as long as God gives it to me.
కనుక ఆస్తిపాస్తులు అవి కూడా ప్రభు ఇచ్చినప్పుడు దాన్ని ఉపయోగిస్తాను, వదిలేస్తాను. తర్వాత
If He takes it away, that's fine. I still have Jesus.
అవి ఆయన తీసివేసినా కానీ నాకు యేసు ప్రభు ఉన్నాడు, నాకు అంతే కదా చాలు.
I'll tell you something.
ఇంకా చెప్తాను మీకు,
One day if you lose everything,
ఒక దినాన్ని మీరు సర్వం కోల్పోయినా కూడా,
your job, your property and your children, and you have only Jesus, you will discover in that day that Jesus is enough.
మీ ఉద్యోగం పోయింది, మీ ఆస్తి పోయింది, పిల్లలు పోయారు, ఈ యేసు ప్రభు వారే ఉన్నారు. ఆ రోజు మీరు కనుక్కుంటారు, యేసు ప్రభు వారే నాకు చాలిన వాడు, అది చాలు. ఇంకా
If you have discovered that today, then you can really worship the Lord, not only with your lips, but from your heart.
ఈ దినాన్ని మీరు అది కనుక్కుంటే అప్పుడు నిజంగా మీరు ప్రభుని ఆరాధించవచ్చు, మీ పెదవులతో కాదు, మీ హృదయంతో.
So let's do that.
కనుక ఇప్పుడు అది చేద్దాము.